హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks 29. పల్లి పట్టి పంటి కింద సాగకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితమైన కొలతలతో ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. కప్పు పల్లీలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని మనం తీసుకున్న కప్పు వేరుశనగ పప్పుని అందులో వేసేసుకొని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మీరు మీ ఇంట్లో ఉన్న ఏ కప్పుతో అయినా మెజర్మెంట్ చేసుకోవచ్చు. నేను ఒక కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నాను. వేరుశనగ పప్పు దోరగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న వేరుశనగ పప్పును ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనిచ్చుకోవాలి. వేరుశనగ పప్పు చల్లారేలోపు బెల్లాన్ని తురుముకోవాలి. ఒక కప్పు వేరుశనగ పప్పుకి ముప్పావు కప్పు బెల్లం తురుముకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన వేరుశనగ పప్పును మనం చేతితో నలిపేసేసుకొని ఆ పొట్టునంతా క్లీన్ చేసేసుకోవాలి. కొంచెం కూడా పట్టు లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వేరుశనగ పప్పును మనం ఒక పేపర్ కవర్ వేసేసుకొని దాని మీద ఇవి కొంచెం ఈ వేరుశనగ పప్పు కొంచెం కొంచెంగా వేసుకొని పూరీ కర్ర వేసి చిన్న చిన్నగా బిట్స్ లాగా చేసుకోవాలి. డైరెక్ట్ ఇలా అయినా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే ఇలా బిట్స్గా చేసుకుంటే కొంచెం వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. ఇలా వేరుశనగ పప్పు మొత్తాన్ని ఇలా మనం బిట్స్గా చేసేసుకోవడమే. తర్వాత పాకం కోసం స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని మనం తీసుకున్న ముప్పావు కప్పు బెల్లాన్ని అందులో వేసేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేయాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసినా పాకం రావడానికి లేట్ అవుతుంది. కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. వాటర్ యాడ్ చేశాక మనం గంటెతో కలుపుతూ ఉంటే బెల్లం మెల్ట్ అయిపోతుంది మొత్తం. పాకం వచ్చిందా రాలేదా అని చూసుకోవచ్చు. మనం ఒక ప్లేట్ తీసుకొని అందులో వాటర్ వేసేసుకొని మనం ఈ ఉడుకుతున్న పాకాన్ని ప్లేట్లో వేస్తే మనకి తెలుస్తుంది. అది తీగలాగా సాగుతూ ఉంటే పాకం వచ్చినట్టు కాదు. కొంచెం గట్టిగా మనం ప్లేట్ కేసి కొట్టినప్పుడు కొంచెం సౌండ్ వస్తుంది గట్టిగా. అలానే తుంచినప్పుడు కూడా తునిగిపోతుంది. అప్పుడు పాకం వచ్చినట్టు. మిక్స్గా చేసుకున్న వేరుశెనగ పప్పుని మనం పాకంలో వేసి కలుపుకోవాలి. ప్లేట్ తీసుకొని నెయ్యి అప్లై చేసేసి మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని అంతా అందులో వేసేసుకోవాలి. కప్పు తీసుకొని పల్లీ పట్టి మొత్తాన్ని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయాలి. చాక్ తీసుకొని మనకు నచ్చిన షేప్స్లో మనం షేప్స్ లాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తయారు చేసుకున్న పల్లీ పట్టీని ఒక 2 అవర్స్ పక్కన వదిలేసేయాలి. అవర్స్ తర్వాత మనం పల్లీ పట్టీని ఈజీగా ఇలా స్పూన్ పెట్టి జస్ట్ అలా అనగానే వచ్చేస్తుంది. మనం తుంపినప్పుడు కూడా పర్ఫెక్ట్గా తునుగుతుంది, సాగకుండా అలాగా. అంతే అండి, ఎంతో ఈజీ అయిన పల్లీ పట్టి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.